SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
శ్రీకాళహస్తిలో అన్నదాత సుఖీభవ పథకం నిధులు సంపూర్ణంగా జమ కావడాన్ని హర్షిస్తూ రైతు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి నేతృత్వం వహించారు. ఎద్దుల బండిపై ఎమ్మెల్యే స్వయంగా ర్యాలీలో పాల్గొనగా రైతులు ట్రాక్టర్లతో ఊరంతా ప్రదర్శన చేపట్టారు. పట్టణంలోని ప్రధాన వీధుల గుండా ర్యాలీ సాగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి పఠాన్ అందిస్తున్న రిపోర్ట్.
అన్నదాత సుఖీభవ పథకం కింద పెట్టుబడి నిధులు రైతుల ఖాతాల్లో జమ కావడంతో రైతులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి పట్టణంలోని ఊరందూరు నుంచి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఎద్దుల బండిపై ర్యాలీ ప్రారంభించారు. రైతులు ట్రాక్టర్లతో భారీ ర్యాలీ నిర్వహించగా పట్టణ ప్రధాన రహదారులు, వీధుల గుండా ప్రదర్శన సాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం రైతు కళ్లల్లో ఆనందం చూడడమే లక్ష్యంగా సుఖీభవ నిధులు అందించిందని, చంద్రబాబు వస్తే కరువు వస్తుందనే అసత్య ప్రచారాలు మాయమయ్యాయని, నేడు నిండిన ప్రాజెక్టులు, పొంగిపొర్లుతున్న చెరువులు చంద్రబాబు రైతు పక్షపాతిని నిరూపిస్తున్నాయని, గత వైసీపీ పాలనలో రైతులు కష్టాల్లో మునిగితే నేడు కూటమి ప్రభుత్వం రైతుకు అండగా నిలుస్తోందని అన్నారు. అలాగే పులివెందుల ప్రజలకు 79 ఏళ్ల తర్వాత స్వాతంత్ర్యం వచ్చినట్టుగా ఎన్నికల ఫలితాలు నిలిచాయని, జగన్మోహన్ రెడ్డి తన స్వస్థలంలోనే ఓటమి పాలయ్యారని వ్యాఖ్యానించారు. టిడిపి ఘన విజయం ప్రజాస్వామ్య విజయం అని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టిడిపి నాయకులు, రైతు నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. చిన్న విన్నపం, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవకండి. న్యూస్ క్రియేటర్లకు, యూట్యూబ్ క్రియేటర్లకు శుభవార్త. విజయ శ్రీ మీడియా డిజిటల్ మీడియా ఆధ్వర్యంలో News Creator Studio పేరుతో మా టీం పలు సోషల్ మీడియా కంటెంట్కు సంబంధించి డిజిటల్ సేవలు మీకు అందించేందుకు సిద్ధంగా ఉంది. వివరాలకు సంప్రదించండి. Cell number 9581332322. ఈ వీడియోను మీరు నో కాపీరైట్ భద్రతతో, మీరు నో వాటర్ మార్క్, లోగో లేకుండా ఒరిజినల్ వీడియోలు మీకు కావాలన్నా లేదా ఇలా మంచి అందంగా ఆకర్షణీయంగా ఎడిటింగ్ చేసి మీ లోగోతో పంపాలన్నా సంప్రదించండి. సెల్ నెంబర్ 9581332322. లేదా ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఈ లింక్స్ క్లిక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న ఈ లింక్ను నోట్ చేసుకుని మీ క్రోమ్ లేదా గూగుల్లో సెర్చ్ చేసి మీ గూగుల్ ఫామ్ నింపి పేమెంట్ మోడ్ ఆప్షన్లో మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు.
మరిన్ని వివరాలకు సంప్రదించండి. Stay tune Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
కోస్తే చంపేస్తానంటే ఎవరు ప్రజలు హర్షించరు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చిత్తశుద్ధ ప్రభుత్వం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ రోజు మేము కలిసిన తర్వాత ఎక్కడన్నా ఇబ్బందులు పెట్టినామా? ఎవరైతే అన్యాయం చేశారో, ఎవరైతే నోటులతో వాళ్ళు మాట్లాడారో, ఎవరైతే ఇబ్బందులు పెట్టారో, ఎవరైతే పబ్లిక్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళు జైలుకు పోవడం జరిగింది.
వెనక్కి రాని తేజ, లోగోలు వెనక్కి రాని.
అది కూడా స్కామ్, లిక్కర్ స్కామ్లోనూ ఇంకో స్కామ్లోనూ పోవడం జరిగింది తప్ప ఎక్కడ కూడా వెండేటా పాలిటిక్స్ మేము చేయలేదే.
నువ్వు జూమ్ పెడితే రాదు గురు మాకు.
ఈరోజు గర్వంగా చెప్తున్నాం, ఈరోజు స్వాతంత్రం, రేపు స్వాతంత్రం రోజు, కానీ 2 రోజులు ముందనే పులివెందుల స్వాతంత్రం వచ్చింది.
అయిపోయింది.
ఈరోజు ఆనందంగా గర్వంగా చెప్తున్నాం. కానీ ఈరోజు చెప్తా ఉన్నాం, పోలీసు వాళ్ళని కూడా బెదిరించారంట ఫోన్ చేసి. వాళ్ళు అంటారంట, మొన్న అనేది కదా, మొన్న రోజా గాలి నా కొడుకులని, అదే రకంగా పోలీసు నా కొడుకులు అనిందంట. అంటే పోలీసు వాళ్ళ గౌరవం లేదా? పోలీసు వాళ్ళు అంటే మర్యాద లేదా? పోలీసు అంటే రెస్పెక్ట్ లేదా? మళ్ళా మా ప్రభుత్వం వస్తే పోలీసు వాళ్ళు రపరప వస్తారంట. అరే మిమ్మల్ని పోసేదానికి నువ్వే విగలకపోతే మీ ఇంట్లో మీ తల్లి చెల్లి కూడా మిమ్మల్ని తూ అనే పరిస్థితి ఉంటే ఇంకా నువ్వు ఏందయ్యా మమ్మల్ని కోసేది, ఏమైందా నువ్వు కారం పెట్టేది? నువ్వు రావాలి కదా కోసేదాన్ని. నువ్వు కనీసం చింత రపారపా పిల్లలు డబ్బులు ఇస్తాం, రపారపా తల్లులు ఆదుకుంటాం, రపారపా స్కూళ్ళు కట్టిస్తాం, రపారపా జాబులు ఇస్తాం, రపారపా రోడ్లు వేస్తాం, రపారపా డెవలప్మెంట్ చేస్తాం. పైన ఈశ్వరుడు ఉన్నాడు, కింద మా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన వరాలు ఇస్తాడు, ఆయన అడిగితే వరాలు ఇస్తాడు, మా స్వామి అడగనే వరాలు ఇస్తాడు. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మళ్ళా కూడా మొన్న మాట్లాడతా రెడ్ బుక్ రెడ్ బుక్ అన్నాడు. అరే నీకు రెడ్ బుక్ అంటే అంత ఉచ్చైతే ఎందుకయ్యా నీ రపరప చిపచిపలు? నేను ఒకటే అడుగుతా ఉండా, లోకేష్ అన్న రెడ్ బుక్ లో నీ పేరు ఉంది, నేను చూసిన, ఎవరెవరి పేర్లు ఉన్నాయి అన్ని పేర్లు చూసినా, కానీ దాంట్లో ఇంకా నీ పేరు వచ్చే కొంచెం టైం పడుతుందబ్బా, వెయిట్ చేయి. కానీ ఆ రెడ్ బుక్లో ఏముందంటే, ఎవరైతే తప్పులు చేస్తారో, ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ కూడా లా ప్రకారం శిక్షిద్దాం అని ఉంది. ఈయన ఆ రపరప అనుకున్నాడు, ఈ రపరప కాదు. మా దగ్గర law will takes it own course, చట్టం తన బాణ తను తీసుకుపోతుంది. ఈరోజు చూడు, అదే జగన్మోహన్ రెడ్డి అయితే కనీసం వంగి కొబ్బరికాయ కొట్టేదానికి కూడా పూజ ఎత్తియాల టికెట్. మేము ఈరోజు చూడు ఎక్కిపోతా ఉన్నాం చూడు ఎద్దల బండి. అది మా చిత్తశుద్ధి, రైతున్న పొందిన ఇష్టం. దాని తర్వాత కూడా చెప్పదలుచుకున్నాను, ఈరోజు గెలిచిన గెలుపు మరి ఈ 14 నెలల ప్రభుత్వానికి చేసిన చిత్తశుద్ధి, ఏ రకంగా పనిచేస్తుంది, ఏ రకంగా డెవలప్మెంట్ చేస్తున్నావు, 1 సంవత్సరాలు కాళహస్తిలో ఏ రకంగా మార్పులు తెచ్చాను. ఈరోజు టౌన్లో తిరుగుతున్న ప్రతి ఒక్కరి మీద చిరునవ్వు ఉంది. నన్ను చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. వచ్చే 5 సంవత్సరాల్లో మొత్తం కాళహస్తి రూపురేఖలు మారబోతున్నా నేను. అట్లనే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్, మోడీ గారు, మరి అమరావతి కావచ్చు, ప్రతి చోట నేనే ఈ రకంగా డెవలప్మెంట్ చేస్తుంటే వాళ్ళు ఏ రకంగా డెవలప్మెంట్ చేస్తారు ఒకసారి మీ చిత్తశుద్ధి వదిలేస్తాడని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా పోలీసు వారికి, మన ఇక్కడున్న మీడియా మిత్రులకి, ప్రింట్ అలానే మీడియా మిత్రులకి అందరికి కూడా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా ఇంత ఎండకు వర్షానికి కూడా మీరు వచ్చిన దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనరల్. ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నాను.